అందరికీ వందనాలు. సమాజంలో మూర్ఖత్వం పెరిగిపోవడానికి, దుష్టత్వం పెరిగిపోవడానికి, ద్వేషం పెరిగిపోవడానికి, హత్యలు పెరిగిపోవడానికి ప్రధానమైనటువంటి మూల కారణం ఏంటి, ప్రధానమైనటువంటి కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, తప్పు చేసిన వెంటనే, హత్య చేసిన వెంటనే, పాపం చేసిన వెంటనే శిక్ష పడకపోవడం. ఎందుకు తెలుసా? జనరల్గా ఆలోచించుకుంటే ఒక హంతకుడు తప్పు చేసిన వెంటనే శిక్ష పడుతుందా? పడట్లేదు. వాడిని తీసుకెళ్లి జైల్లో మంచిగా మూడు పూట్ల భోజనం పెడుతూ, వాడు పని చేసుకుని సంపాదించుకోవడానికి కూడా పని కల్పిస్తూ ఆ హత్య చేసినటువంటి వ్యక్తిని ఎంత మంచిగా చూసుకుంటుందో చూసారా? మరి వాడికి నేను హత్య చేశానన్నటువంటి ఫీలింగ్ కన్నా నన్ను బాగా చూసుకుంటుందన్న ఫీలింగే ఎక్కువ ఉంటుంది తప్ప, అరే నేను ఇంకెప్పుడు తప్పు చేయకూడదు నాకు ఆలోచన రాదు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాము ప్రభుత్వంగా అని అంటే హత్య చేసిన వాడిని పోషిస్తున్నాం ప్రియులారా. మరి ఇప్పుడు హత్య చేసిన వాడిని ఇమీడియట్గా చంపేయాలా అని అంటే దేవుడు ఏం చెప్తున్నాడో కూడా ఒకసారి మనం ఆలోచించేద్దాం. మరి ఈ లోకంలో ఉన్నటువంటి న్యాయస్థానమే ఒక తప్పు చేసినటువంటి వ్యక్తికి వెంటనే శిక్ష తీసుకురాకుండా వాడిని పోషిస్తుంది కదా, మూడు పూట్ల మంచి భోజనం పెట్టి వాడిని మంచిగా చూసుకుంటుంది కదా, వాడికి భయభక్తులు వస్తాయి అంటారా అంటే రావు. భయభక్తులు ఎందుకు వస్తాయి? రావు. అలాగే దేవుడు కూడా మీరు ఇలా బ్రతకండి, మీరు ఇలా బ్రతకండి, మీరు మంచిగా ఉండండి, పాపంలో పడకండి, తప్పులు చేయకండి అని దేవుడు చెప్తా ఉంటే మనుషులందరూ కూడా పాపంలోనే పడుతున్నారు, తప్పులే చేస్తున్నారు, నరహత్యలే చేస్తున్నారు, వ్యభిచారాలే చేస్తున్నారు. దేవుడు కూడా వాళ్ళని శిక్షించట్లేదు. మరి దేవుడు ఎందుకు శిక్షించట్లేదు? న్యాయస్థానం ఎందుకు శిక్షించట్లేదు? ఎందుకు పోషిస్తుంది? దేవుడు ఎందుకు ఊరుకుంటున్నాడు అంటే మనం ఈరోజు ఆలోచించేద్దాము. ఒకసారి ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనం మనం చూసుకున్నట్లయితే, ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఏమని రాయబడిందో ఒకసారి చదువుతాం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. అంటే చెడ్డ పనికి, దుష్క్రియ అంటే చెడ్డ పనికి తగినటువంటి శిక్ష శీఘ్రంగా వెంటనే రాకపోయేసరికి మనుషులందరూ ఏం చేస్తున్నారంట? భయము పోయిందంట. భయము విడిచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే హృదయపూర్వకంగా, అంటే చంపాలి అన్న ఆలోచన, అంటే అనుకోకుండా చంపేయడం వేరు, కసితీరా చంపాలి అన్నటువంటి ఆలోచన వేరు. హృదయ హృదయపూర్వకంగా వచ్చేటువంటి ఆలోచన మనస్ఫూర్తిగా చంపడం అనమాట. అంటే వీళ్ళకి ఏమైపోయిందంటే తప్పు చేస్తే శిక్ష వస్తుంది అన్నటువంటి ఆలోచన పక్కన పెట్టేసుకుని, తప్పు చేసినా కూడా నన్ను ఎవ్వడు ఏం చేయలేడు, నేనే దేవుణ్ణి అన్నట్టుగా ఫీల్ అయిపోయి, నేనే సర్వాధికారం గలవాడి అన్నట్టుగా ఫీల్ అయిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తున్నారు. మరి ఆలోచించుకున్నట్లయితే వీళ్ళు తమ హృదయాల్లో ఏమనుకుంటున్నారో తెలుసా? చూడండి, కీర్తన గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనంలో ఏమంటున్నాడు చూడండి. కీర్తన గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనంలో వీళ్ళు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, మేము కదల్చబడము, తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయంలో అనుకుందురు. వాళ్ళు ఏమనుకుంటున్నారంట? దుష్క్రియకు, చెడ్డ పనికి హృదయపూర్వకంగా తప్పు చేసినటువంటి ఆ తప్పులకి శిక్ష వెంటనే రాకపోయేసరికి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము తరతరములకు ఆపద చూడము, మేము కదల్చబడము, మమ్మల్ని మించిన వాళ్ళు ఇంకెవ్వరూ లేరు, మేమే, మేమేం చెబితే అదే జరగాలి అన్నట్టుగా తమ యొక్క చెడ్డ హృదయాన్ని వాళ్ళు వాళ్ళ క్రియల్లో చూపిస్తూ, వాళ్ళ పనుల్లో చూపిస్తూ హృదయపూర్వకంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాపంలో చేస్తున్నారు ప్రియులారా. మరి దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు శీఘ్రంగా రావట్లేదు? ఎందుకు శీఘ్రంగా వాళ్ళని శిక్షించట్లేదు? ఇక్కడ చెప్తున్నాడు చూడండి, రెండో పేతురు మూడో అధ్యాయము, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడు చూడండి. ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు దేవుడు శిక్షించట్లేదు అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు ప్రభువు తన వాగ్దానమును గూర్చియు ఆలస్యం చేయువాడు కాదు కానీ ఎవడునూ నశింపక అందరూ మారు మనసు పొందాలని కోరుచు మన ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మనమందరం మారాలని, మనమందరం కూడా స్వర్గాన్ని పొందుకోవాలని, దేవుడిచ్చినటువంటి జీవకిరీటాన్ని పొందుకోవాలని మనందరి నిమిత్తం దేవుడు ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతము గలవాడే ఎదురు చూస్తున్నాడు. మరి ఆ విషయాన్ని పక్కన పెట్టేసి మనం ఏం చేస్తున్నామంటే మేము కదల్చబడము, మేము ఆపద చూడము, మమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు, మేమే దేవుళ్ళు అన్నట్టుగా మనుషులు ఎలా అయిపోయారంటే భయము విడిచి, దేవుని యొక్క భయము విడిచి దేవుని యొక్క స్థానాన్ని కోరుకునేవారుగా, మేమే దేవుళ్ళు అన్నట్టుగా హృదయపూర్వకంగా పాపం చేస్తూ, హత్యలు చేస్తూ, మానభంగాలు చేస్తూ, చెడ్డతనాన్ని వృద్ధి చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడంటే ఏమంటున్నాడు తెలుసా? ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథము యాభై అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ఏమంటున్నాడు చూడండి. తప్పు చేసేటువంటి వాళ్ళకి నేను ఆలస్యం చేయడానికి కారణం ఏంటి అంటే మీరందరూ మారాలి అని. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే మేము మారము, కదల్చబడము, మాకు ఆపద రాదు, మేము ఏమైనా చేయగలము అని మీరు అనుకుంటుంటే కింద చెప్తున్నాడు దేవుడు, అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులన్నిటినీ నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. ఆ గద్దింపు ఎలా ఉంటుందంటే కింద చెప్తున్నాడు, దేవుణ్ణి మరచువారలారా దీన్ని యోచించుకునుడి, దీన్ని ఆలోచించుకునుడి, లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును. ఏం చేస్తాడట? చీల్చివేయుదును, తప్పింపు వాడు ఎవ్వడు కూడా ఉండడట. అంటే మిమ్మల్ని రక్షించేవాడు ఎవ్వడు కూడా దేవుణ్ణి ఎదిరించి రాలేడు. ఎందుకంటే సర్వాధికారము, లోకాధికారము ఆయనలోనే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించుకుని పాపం చేయడానికి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు కదా, నేను ఏం చేసినా పర్లేదని నువ్వు అనుకుంటే ఒకానొక దినం వస్తుంది, దీర్ఘశాంతం గల దేవుడు ఒకానొక దినాన్న నిన్ను చీల్చేస్తాడని ఒక విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆ గుర్తు పెట్టుకుని నువ్వు మారు మనసు పొంది హృదయపూర్వకంగా మంచి చేసి దేవునికి ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి దేవుని యొక్క మన్నన, దేవుని యొక్క వాగ్దానం పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.